హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ శనగపప్పు కర్రీ అండి. ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాము. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో దీనికైతే సొరకాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్, అలాగే నానబెట్టేసుకున్న శనగపప్పు కావాలన్నమాట. సో ముందుగా కుక్కర్ తీసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడిన తర్వాత దాంట్లోని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాత దాంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత అందులోనే పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. దాంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు కూడా వేసేసుకొని 2-3 మినిట్స్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత సొరకాయ ముక్కలు అన్నీ వేసేసుకొని దాంట్లోనే టమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని పూర్తిగా పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇలా కొద్దిసేపు తర్వాత మూత తీసి చూస్తే కొంచెం మెత్తబడి ఉంటుంది, సొరకాయ నుంచి కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. సో ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లోనే కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. సో ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోనే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్ అయితే రానివ్వాలి. సో శనగపప్పు మనం ముందుగా నానబెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా ఉడికి ఉంటుంది, నూనె పైకి తేలి మంచిగా ఉడికి ఉంటుంది అనమాట కర్రీ. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, సింపుల్గా శనగపప్పు సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So thanks for watching, subscribe my channel.